ప్రతిపక్ష నేతగా పాదయాత్ర సందర్భంగా ఇచ్చిన హామీలు నెరవేర్చాలని కోరుతూ సర్వశిక్ష అభియాన్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఒక్కసారిగా రోడ్డెక్కారు. ముఖ్యమంత్రికి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. గడిచిన 17 రోజులుగా తాము సమ్మె చేస్తుంటే ప్రభుత్వం కనీసం పట్టించుకోవడం లేదని, చర్చలకు పిలవలేదని వాపోయారు.
ఎవరు ఎన్ని రకాలుగా ఎంత విస్తృతంగా సమ్మెలు, ధర్నాలు, రాస్తారోకోలు చేసినా పట్టించుకోవద్దు. మరో 2 నెలల్లో ఎన్నికలు వస్తున్నాయి. అధికారులు ఎవరి డిమాండ్లకు తలొగ్గద్దు. ఒక్కరి విషయంలో మెత్తబడితే అందరూ వరదలా ముంచుకొస్తారు అని ముఖ్యమంత్రి మాటగా ప్రభుత్వ పెద్దలు అధికారులకు ఆదేశాలు ఇస్తున్నారు. ఆ ఆదేశాలే అలసుగా తీసుకున్న అధికారులు ఎవరు ఎన్ని చేసుకున్నా ఈ 2 నెలల్లో తమను ఏమీ చేయలేరనే ధీమాకు వచ్చారు. గడిచిన 17 రోజులుగా సర్వశిక్ష అభియాన్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల నిరసనలను గుర్తించని ప్రభుత్వం వారు రోడ్డెక్కగానే చర్చలకు పిలిచారు. అయితే ఎస్పీడీతో జరిగిన చర్చల్లో తన చేతుల్లో ఏమీ లేదని పై అధికారులతో పాటు మంత్రి దృష్టికి తీసుకువెళతామని వెల్లడించారు. త్వరలోనే మంత్రితో చర్చలకు ఏర్పాట్లు చేస్తామని చెప్పారని ఉద్యమ నాయకులు వెల్లడించి తాత్కాలికంగా ముట్టడి కార్యక్రమాన్ని నిలుపుదల చేశారు. 17 రోజులుగా శాంతియుతంగా సమ్మె చేస్తున్న సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులపై SPD చేసిన కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. దీనికి తోడు కేజీబీవీలోని మహిళా ఉద్యోగులు తోలనాడటం, బెదిరించటం, టెర్మినేట్ చేయడంతో ఎస్ఎస్ఏ ఉద్యోగులు ఆగ్రహం కట్టలు తెంచుకుంది. శుక్రవారం ఉదయం నుండి వేలాది మంది ఉద్యోగులు బెజవాడలోని సర్వశిక్ష అభియాన్ కార్యాలయం వద్దకు చేరుకునే ప్రయత్నం చేయడంతో పోలీసులు వారిని ఎక్కడికక్కడ నిలువరించి అదుపులోకి తీసుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా వేలాది మంది ఉద్యోగులు ఒక్కసారిగా బెజవాడలో దిగటంతో వారిని అదుపు చేయటం పోలీసులకు సాధ్యం కాలేదు. ఇదిలా ఉంటే అరెస్టు చేసిన కొద్ది జనం వస్తుండటంతో అరెస్టు చేసిన వారిని చేసినట్టు గురునానక్ కాలనీలోని ఆటోనగర్ అసోసియేషన్ కళ్యాణ మంటపంలోకి తరలించి నిర్బంధించారు. ఈ విధంగా సుమారు 670 మందిని అదుపులోకి తీసుకున్నారు. అక్కడికి మీడియా ప్రతినిధులు చేరుకున్నప్పటికీ ఉద్యోగులతో మాట్లాడేందుకు అవకాశం ఇవ్వకపోవడంతో వారిలో ఆగ్రహం కట్టలు తెంచుకుంది. ఒక్కసారిగా కళ్యాణ మంటపం గేట్లు తోసుకుని కొంతమంది గేట్లు పైకెక్కి రోడ్ల మీదకు వచ్చి బైఠాయించారు. సరిగ్గా ఇదే సమయంలో అటుగా వెళుతున్న విజయవాడ తూర్పు ఎమ్మెల్యే గద్దె కారును ఆపి తమ ఆవేదనను ఆయనతో వెళ్లకక్కారు. 4-5 నెలలుగా జీతాలు లేకపోయినా ఎన్నికల్లోగా జగన్ తమను పర్మనెంట్ చేస్తారని, సమాన పనికి సమాన వేతనం కల్పిస్తారని భావించామన్నారు.
SPD Srinivasarao నాయకత్వానికి చర్చలు పిలవడం రావడంతో మేమందరం కూడా రావడం జరిగింది. అయితే లోపల జరిగినటువంటి సారాంశం ఏంటంటే, అధికారిగా ఈ సమస్యల పరిష్కారం నా చేతుల్లోది కాదు, ఇది స్టేట్ గవర్నమెంట్ యొక్క రాజకీయ పొలిటికల్ డెసిషన్, ఫైనాన్స్ యొక్క కమిట్మెంట్ ఇందుట్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా మేము పైకి రాయగలమేమో తప్ప మా చేతుల మీదుగా మేమే పరిష్కారం చేసేవి కాదని చెప్పాడు. అయితే మరి ఇలాంటి సందర్భంలో సమ్మె చేస్తున్నటువంటి కేజీబీవీలకి టెర్మినేషన్ ఆర్డర్స్ ఎట్లా ఇస్తారు? మీరు టెర్మినేషన్ చేయమని చెప్పి మీ యొక్క వీడియో వాయిస్ మొత్తం అంతా వైరల్ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. సమ్మె విషయం చర్చలు తేలే వరకు మీరు ఎవరికి కూడా టెర్మినేషన్ ఆర్డర్స్ భయపెట్టే పద్ధతిలో మీ కింద అధికారుల ద్వారా పాస్ ఆన్ చేయొద్దని చెప్పి స్పష్టంగా చెప్పడం అనేటువంటిది జరిగింది.
మేము చర్చించే ఏ డిమాండ్ కూడా నా పరిధిలో లేదు. ప్రభుత్వాన్ని తెలియజేస్తాం, ప్రభుత్వం ఏం చెప్తే అది చేస్తాం. మరోసారి మంత్రి గారితో కలిసి మాట్లాడే పని మేము చేయిస్తామని చెప్పారు. మా ఎదురే మంత్రి గారు ఆఫీస్ కూడా చేశారు. మంత్రి గారు అందుబాటులో లేరని చెప్పారు. మరో రోజు రెండో దఫా చర్చలకి డేట్ ఇస్తామని చెప్పారు. ఒకవైపు మాతో చర్చలు జరుపుతూనే మరోవైపు మా కార్యకర్తలను ఇబ్బంది పెట్టే పని, షోకాజ్ అవ్వడం, టెర్మినేషన్ ఆర్డర్ అవ్వడం మంచిది కాదు. మీరు ఇట్లా బెదిరించే చర్యలకు చేయబడితే ఎస్ఎస్ఏ ఎంప్లాయీస్ JACగా ఉద్యోగులుగా మరింత ముందుకు పోతామని కూడా చెప్పడం జరిగింది.
ఉన్నట్టుండి రోడ్డెక్కిన సర్వశిక్ష అభియాన్ ఉద్యోగుల దెబ్బకు బెజవాడలోని రైతు బజార్ రోడ్డుతో పాటు ఆటోనగర్ రోడ్లు జనసంద్రంగా మారాయి. బారికేడ్లు వేసి పోలీసులు అడ్డుకోవటంతో రైతు బజారుకు వచ్చిన సాధారణ ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. అరెస్టుల సందర్భంగా కొందరు మహిళా ఉద్యోగులు రోడ్డుపై పడిపోయినా వారిని ఈడ్చుకుని వెళ్లి బస్సుల్లో పడేశారు. ఈ సందర్భంగా చాలా మంది సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులు ముఖ్యమంత్రికి శాపనార్థాలు పెట్టడంతో పాటు వచ్చే ఎన్నికల్లో ముఖ్యమంత్రి సంగతి చూస్తామని హెచ్చరించారు.
జగనన్న గారు 2019లో పాదయాత్రలో మా అందరినీ రెగ్యులర్ చేస్తామని హామీ ఇచ్చారు సార్. కానీ ఆ హామీ ప్రకారం ఇప్పటి వరకు 4.5 సంవత్సరాలు ఏమీ మాట్లాడలేదు. అలాగా 4 నెలల నుంచి జీతాలు లేకపోయినా సరే ఏమీ మాట్లాడలేదు సార్. కానీ మమ్మల్ని రెగ్యులర్ చేస్తారన్న ఆశతో ఇన్నాళ్ళు ఉన్నాం. రెగ్యులర్ చేయాలని మేము మొన్న 15 రోజుల నుంచి సమ్మె చేస్తున్నా సరే మమ్మల్ని పట్టించుకోలేదు.
సమగ్ర శిక్షలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ వారిని రెగ్యులర్ చేస్తామని హామీ ఇచ్చున్నారు. కాబట్టి ఆ హామీను నిలబెట్టుకోవాల్సిందిగా మేము కోరుచున్నాం. ఈ విషయం SPD గారికి చెప్పడానికి వచ్చాం. అది కూడా చెప్పనివ్వకుండా ఇలా చేస్తున్నారు.
సమాన పనికి సమాన వేతనం అని చెప్పారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చెప్పారు, రాజకీయాల్లో ఉన్నప్పుడు కూడా చెప్పారు. కానీ ఇది చాలా అన్యాయం అండి. టీడీపీ ఓట్ బ్యాంక్ కాదన్నా, వైసీపీ ఓట్ బ్యాంక్ కూడా ఉండదు నీకు. ఇంకా వైసీపీ ఓట్ బ్యాంక్ కూడా ఉండదు. మా అందరినీ రెగ్యులర్ చేస్తామని నమ్మించి ఓట్లు వేయించుకుని ఈరోజు సీఎం అయ్యి మమ్మల్ని రోడ్డు మీద తిప్పిస్తున్నావా?
పీఆర్సీ సమయంలో ఛలో విజయవాడ కార్యక్రమాన్ని నిర్వహించిన ఉద్యోగులు జగన్ సర్కారుపై విరుచుకుపడితే అదే తరహాలో అనేక వైపుల నుంచి వచ్చి చేరిన సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులు అటు పోలీసులకు ఇటు ప్రభుత్వానికి చుక్కలు చూపించారు.